అంటే భూమి మీద క్రీస్తు రక్తము ఉంది, అది విరామం లేకుండా మొరపెడుతుంది. అయితే భూమి మీద హేబెలు దగ్గర నుంచి జెకర్యా గ్రంథం వరకు కూడా రక్తాన్ని ఒలికించారు. వారి రక్తం ఏమని మొరపెడుతుంది? వారి రక్తం ఏమని మొరపెడుతుంది? ఏమని మొరపెడుతుంది? బలిపీఠం కింద ఉన్న హతసాక్షి రక్తం ఏమని మొరపెడుతుంది? ప్రతిదండన చేయుము, ప్రతిదండన చేయుము, మా రక్తాన్ని ఒలికించిన వాడికి ప్రతిదండన చేయుము అని
ఎందాక తీర్పు
తీర్పు తీర్చకయు నా రక్తము నిమిత్తమును
తీర్చకయు నా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయక
భూనివాసులకు ప్రతిదండన చేయకయు.
ఉందువని
నువ్వు ఎంతకాలం ఉంటావు? భూలోకములో హతసాక్షులకు రక్తము ఒలికించిన వారికి ప్రతిదండన చేయంటున్నారు. వాళ్ళు చనిపోయినా నా రక్తాన్ని ఒలికించారు, నన్ను బాధ కలిగించారు, నాకు ఇబ్బంది కలిగించారు, నన్ను ఏడిపించారు, నా మీద తగాదాడారు, నాకు లోబడలేదు, నాకు భయపడలేదు, నాకు ఎదురు తిరిగారు. తన ఇష్టానుసారమైన జీవితాన్ని మా వస్త్రం మేము ధరిస్తాం, మా తిండి మేము తింటాం, మా నిర్ణయమే మాదని వారు జీవించిన వారి జీవితాల విషయాల్లో ప్రతిదండన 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 చేయని ఆ భక్తుల యొక్క రక్తం కన్నీరు గారుస్తుంటే క్రీస్తు రక్తము మొరపెడుతుంది, క్షమించు ప్రభువా, క్షమించు ప్రభువా, క్షమించు ప్రభువా, నా రక్తం ఒలికించిన వారిని క్షమాపణ కలిగించు ప్రభా, క్షమాపణ కలిగించమని విరామం లేకుండా మొరపెడుతుందని యోబు గారు ముందే ప్రవచిస్తూ ఉన్నాడు. క్రీస్తు రక్తము మన పాపానికి మోసిన అనుకూలముగా లేని వారు నీతిమంతులుగా ఉన్న రక్తాన్ని అనుకూలింపజేసిన వారు చేయని వారు. కానీ క్రీస్తు రక్తం మనకు అనుకూలముగా ఉన్న, మనల్ని వెంటాడుతున్నా, మనకు సమీపంగా ఉన్న మనం నీతిమంతులు కాలేకపోతున్నాం కనుక మొరపెడుతుంది. ఇవన్నీ కూడా మా ఎంతకాలం నువ్వు అలా ఉంటావు, ఎంతకాలం మాకు ఇలా చేస్తావు, మాకు హాని కలిగించిన వారిని, మాకు బాధ కలిగించిన వారిని, మమ్మల్ని మాటల చేత, చేష్టల చేత, మోసం చేత, అబద్ధ మాటల చేత, కుయుక్తి చేత, లేనిపోని చాడీల చేత నా జీవితాన్ని చంపివేసిన వారికి ప్రతిదండన చేయి.
అని మానవుల రక్తం మొరపెడుతుంటే క్రీస్తు రక్తం అయ్యా అయ్యా క్షమించయ్యా క్షమించయ్యా అని ఆ పవిత్ర రక్తము, ఆ పరిశుద్ధ రక్తము మన కొరకు విరామం లేకుండా మొరపెడుతుంది. నాకు సాక్షి అయిన వాడు పరలోకంలో ఉన్నాడు. ఏమన్నాడు యోబు అంటున్నాడు? నా పక్షాన సాక్ష్యం చెప్పేవాడు ఎవరున్నారు? ఏముంది? నా పక్కన సాక్ష్యం చెప్పేవాడు ఇప్పుడు నాకు సాక్షి అయిన వాడు పరలోకంలో ఉన్నాడు.
ఇప్పుడు నాకు సాక్షి అయిన వాడు పరలోకములో ఉన్నాడు. నా పక్షముగా సాక్ష్యము పలుకు పరమందున్నాడు.
సాక్ష్యం పలుకువాడు పరమందున్నాడు. నా పక్షం సాక్ష్యం చెప్పేవాడు, సాక్ష్యం పలికేవాడు.